హలో అండి, this is Bhargavi. Welcome back to our channel Ma Penki abbayilu. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు మేము మా Ammamma వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అది కూడా చాలా చాలా గ్యాప్ తర్వాత. మేము రావడమో ఏంటో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఊర్లోకి ఎంటర్ అవుతుంటే ఏదో తెలియని చెప్పలేని హ్యాపీనెస్ అండి. Ammamma హౌస్ కదా, అందుకే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకే కాదు, మీరు కూడా ఇలాగే ఫీల్ అవుతారు అనుకుంటా. ఇదే మా Ammamma వాళ్ళు ఉండే వీధండి. దీని పేరు నడిమీద అంటారు. మేము ఆల్రెడీ ఇంట్లోకి ఎంటర్ అయిపోయామండి. బట్ ఆ ఎమోషన్స్లో ఇంకా వీడియో తీయడం అవ్వలేదు. అందుకే మళ్ళీ బయటకు వచ్చి మీకు ఇల్లు చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్ Ammamma వాళ్ళ ఇంటికి. విలేజ్లో మామూలుగానే పవర్ ఎక్కువగా తీస్తుంటారు. అలాంటి ఫ్యాన్ చూసారా, ఇంకా స్లో తిరుగుతుంది. ఈ ల్యాంప్ మీకు గుర్తుందా? వీటిని చిమ్నీ అంటారు. అప్పట్లో ఇవే ఎక్కువ యూజ్ చేసేవారు. ఈ పట్టి మంచం చూసారా? చిన్నప్పుడు మా Ammamma పక్కన ఈ మంచంపై పడుకోవడానికి తెగ కొట్టుకునే వాళ్ళం మేము. ఈ పెట్టెను చూసారా? దీన్ని బోను పెట్టె అంటారండి. పెట్టే కదా అని సింపుల్గా తీసేయకండి. దీనికి నూట యాభై సంవత్సరాల హిస్టరీ ఉంది. మామూలు పెట్టె కాదు ఇది. అప్పట్లో అయితే అన్ని సరుకులు ఇంకా వండుకున్న వంటలు కూడా ఇందులోనే పెట్టేవారంట. మా అమ్మ మాయ వాళ్ళు వచ్చి అలా తీసుకొని తినేవారంట ఇందులోనివి. ఈ పెట్టె ఐరన్ వుడ్తో చేసిందండి. చాలా బరువు ఉంటుంది. ఇప్పటికీ మాకు ఇది ఓపెన్ క్లోజ్ చేయాలంటే చాలా భయం, ఎక్కడ వేలు కింద ఉండిపోతాయని చెప్పి. ఈ పెట్టెలో అన్నీ పెట్టేసి లాక్ కూడా చేసేవారు. ఆ కీస్ అయితే చంద్రముఖి తాళాల్లా ఉంటాయి. బట్ అవి ఈ మధ్య రీసెంట్గా మిస్ అయ్యాయంట, లేదంటే చూపించేదాన్ని. ఇప్పుడైతే అన్ని ఎక్కువేం పెట్టట్లేదు. చూద్దాం ఇప్పుడు ఏమేమి ఉన్నాయో. ఈ డొక్కులు చూసారా? వీటిని అడ్డా తవ్వ అంటారు. బియ్యాన్ని కొలుచుకోవడానికి యూజ్ చేస్తారు. ఇప్పుడైతే మనం కిలో పావు కిలో అంటున్నాం కదా, అలాగా. ఇంకేమున్నాయో చూద్దాం. చూసారా, ఈ డబ్బాలు అప్పడాలు ఉన్నాయి. ఇవి home మేడ్ అప్పడాలండి. మా అమ్మమ్మే ప్రిపేర్ చేస్తారు, చాలా బాగుంటాయి. ఇప్పటికీ ప్రిపేర్ చేస్తున్నారు కూడాను. ఇంకా మినప్పప్పు ఒక సంచిలో, ఇంకా రైస్ ఈ బస్తాలో ఉన్నాయి. అప్పుడైతే అన్ని పండించుకునేవారు, ఇప్పుడైతే కొనుక్కుంటున్నారు. ఇంకా ఈ పెట్టి క్లోజ్ చేయాలంటే ఇప్పటికీ భయమేనండి, ఎందుకంటే వేలు ఉండిపోతాయేమో అని. చాలా సౌండ్ వస్తుంది. ఇంకా నేను లాక్ చెప్పాను కదా, ఇది లాక్ చేసుకోవచ్చు అని చెప్పి. అదిగోండి ఇక్కడ. ఇంకా మా బొడ్డోడు కూడా దీన్ని చెక్ చేస్తున్నాడు. ఇప్పుడు దీన్ని మేము బెడ్లా కూడా యూజ్ చేసుకుంటున్నాం. పొంగల్ టైంలో రిలేటివ్స్ అందరూ వస్తారు కదా, ప్లేసెస్ సరిపోవు, పిల్లో వేసి దీనిపైన పట్టుకుని పోతాం. మా బొడ్డోడు అప్పుడే టీవీ చూడడానికి రెడీ అయిపోతున్నాడు, కానీ అది రావట్లేదు, కొట్టుకుంటుంది పాపం.
ఇంకా పెద్దోడేమో వాళ్ళ పిన్నిని తీసుకుని షాప్కి వెళ్ళిపోతున్నాడు. ఇక నా తినడమే పని, షాప్కి ఇంటికి ఇంకెన్నిసార్లు తిరుగుతారో తెలీదు. ఇప్పుడు మీకు ఇంకొన్ని ఎయిటీస్ థింగ్స్ చూపిస్తాను. ఇది చూసారా, కుండీ అంటారు దీన్ని. అప్పట్లో మోటార్లు ఏమి ఉండేవి కాదు కదా, అందులో వాటర్ స్టోర్ చేసుకుంటారు. ఇంకా ఇది చూస్తే కోళ్ళ గూడు అంటాం కదా, సో కోళ్ళ కోసం స్పెషల్ హౌస్ అనమాట అది. నెక్స్ట్ ఇంట్లో గోడ చూడండి, దేవుడి ఫోటోలతో మొత్తం నిండిపోయింది. అన్ని దేవుళ్ళు ఇక్కడే ఉన్నారండి మొత్తం. రీసెంట్గా మా మావయ్య చనిపోయారు. సో మైలు వల్ల పూజ ఏం చేయడం లేదు, లేదంటే ఈ దేవుడి ఫోటోలన్నీ ఫ్లవర్స్తో చాలా బాగుంటుంది చూడడానికి. ఇది చూసారా, మట్టితో చేసిన పొయ్యి. సమ్మర్ కాబట్టి అంత యూజ్ చేయట్లేదు, వింటర్లో అయితే ఎక్కువగా యూజ్ చేస్తారు వేడి నీళ్ళ కోసం గట. దీన్ని చూసారా, ఇది అప్పటి గ్రైండరు. ఇంట్లో మిక్సీ ఉన్నా కూడా Ammamma ఎక్కువ దీనికే ప్రిఫరెన్స్ ఇస్తారు. Ammamma మా కోసం గోరింటాకు కోసి రెడీగా ఉంచారు. ఆషాఢం కదా, ఇంటి పక్కన చెట్టు ఉంది, చాలా బాగా పండుతుంది, అందుకే రెడీ చేసి ఉంచేశారు ముందుగానే. సరౌండింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఎక్కువగా కొబ్బరి చెట్లు అవే ఎక్కువగా కనిపిస్తున్నాయి, పెంకుటిల్లు కూడా ఎక్కువగా కనిపిస్తాయి. ఇంతకుముందు ఇది కూడా పురులేని, అది పడిపోయిన తర్వాత ఇలా డాబా కట్టుకున్నారు. ఇది ఇంటి బ్యాక్ సైడు ఇలా ఉంటుంది చూడండి మొత్తం. ఇప్పుడు డాబా పైకి ఎక్కి చూద్దాం ఎలా ఉందో. క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది కాబట్టి వ్యూ మొత్తం చాలా బాగుంది. ఈ రామ మందిరం చూసారా, ఊరు మధ్యలో ఉంటుంది. మొన్నే దీనికి గ్రాండ్గా ప్రతిష్ఠ కూడా చేశారు, ఇంటి ఆడపిల్లలందరినీ పిలుచుకొని. ఇక్కడ చూడండి, మేము వస్తున్నామని మా కోసం Ammamma ఏ ఏ ఐటమ్స్ ప్రిపేర్ చేశారో. గారెలు, ఫిష్, ఇంకా గుడ్లు సొన ఉంటుంది కదా అది ఫ్రై, ఇంకా సాంబారు, రైస్ అన్నీ పెట్టారు. నిజంగా ఈ ఏజ్లో కూడా ఎంత ఓపిక కదండి. మనమైతే ఈ ఏజ్ వచ్చేసరికి ఇంకా కూర్చొని లెక్కడం కూడా చాలా కష్టమైపోతుందేమో. చూసారా ఆవకాయ, ఇది ఉప్పు ఆవకాయ కాదండి, తీపి ఆవకాయ. మా Ammamma ప్రిపేర్ చేశారు. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఊర్లో ఉన్న ప్రైమరీ స్కూలు. ఊరికి ఒకవైపు ఉంటుంది, ఇంకోవైపు హై స్కూల్ ఉంటుంది. అది కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ స్కూల్ చూసారా, చుట్టూ తోట మధ్యలో స్కూల్లా ఉంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం ఉంది కదా, ఇంకా Ammamma వచ్చి ఇక్కడ వంట చేస్తారు. అమ్మమ్మతో పాటు ఇంకో ఇద్దరు లేడీస్ కూడా వస్తారు. నేను కూడా చిన్నప్పుడు మా వదినతో కలిసి స్కూల్కి వచ్చేదాన్ని. నెక్స్ట్ లంచ్ చేశాక ఊర్లో మిగిలిన రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళని కూడా కలిసి వెళ్దామని చెప్పేసి అలా బయలుదేరాము ఊర్లోకి. ఇక్కడ రాగానే ఇది మా మావయ్య వాళ్ళ ఇల్లు. ఇంకా పింక్ కలర్ ఫ్లవర్స్ చూసి మా పెద్దోడు ఇంకా కావాలన్నాడు, ఇంకా అక్కడ ఆగాము. ఇంటి ముందు ఇలా ఫ్లవర్స్తో చూడడానికి చాలా అందంగా ఉంది కదా. ఇంకా మావయ్యతో మావయ్య బాపని కలిసి చాలాసేపు మాట్లాడాము. బుడ్డోడికి ఫ్లవర్స్ కోసి ఇచ్చాను, వాడు చాలా happy. తర్వాత ఇంకో మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలోన ఈ బావి ఉంది. అప్పుడైతే ఫుల్గా అందరూ ఇక్కడే వాటర్ మొత్తం యూస్ చేసేవారు అన్ని పనులకును. ఇప్పుడంటే ఊర్లో కొళాయిలు వచ్చాయి, దీని వాడకం తగ్గిపోయింది. కానీ ఎప్పుడైనా కొళాయిలు రిపేర్ వచ్చాయంటే మళ్ళీ అందరూ రావాల్సింది ఈ బావి దగ్గరికే.
ఈ ఇల్లు చూడండి, పెంకుటిల్లు. అప్పుడు ఇల్లులు, మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇలాగే ఉంటుంది. అప్పటి మోడల్ కదా, ఏదైనా ఆ రోజులే వేరు, చాలా బాగుంటాయి చూడడానికి. ఇప్పుడు మీకు నేను మా అమ్మమ్మని పరిచయం చేస్తాను, రండి.
మా Ammamma, మా చిన్నమ్మమ్మ.
ఈవిడ మా పెద్దమ్మమ్మ సూరమ్మ, ఇద్దరు సిస్టర్స్ భలే క్యూట్ ఉన్నారు కదా. క్లైమేట్ చూడండి, ఫుల్గా వర్షం దిగిపోయింది. ఏంటో మేము వచ్చినప్పుడు వర్షమే, వెళ్ళినప్పుడు కూడా వర్షమేలా ఉంది. వెళ్ళిపోయే ముందు బుడ్డోళ్ళిద్దరూ వాళ్ళ తాతమ్మలతో ముచ్చట్లు రిటర్న్ అయిపోవాలి. వచ్చినప్పుడు ఎంత happy గా వస్తామో, వెళ్ళినప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది, అస్సలు వెళ్ళాలనిపించదు. మా పెద్దమ్మ మా కారు వరకు రాలేరని ఇక్కడే బాయ్ చెప్పేసి ఉండిపోమని చెప్పాము. వచ్చినప్పుడు టూ బ్యాగ్స్తో వచ్చాం, వెళ్ళినప్పుడు చూసారా ఈ లగేజ్, అప్పడాల బాక్సు, ఇంకా ఆవకాయ మొత్తం Ammamma అన్నీ ప్యాక్ చేసేసారు. Ammamma ప్రేమ అలా ఉంటుంది కదా. కూతురు మనవరాలతో పాటు మనవరాలి పిల్లల్ని కూడా అంతే ప్రేమగా చూసుకుంటారు. నాకైతే అమ్మతో మాట్లాడినప్పుడు ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో, అమ్మమ్మతో మాట్లాడినప్పుడు కూడా మనసుకు అంతే హాయిగా అనిపిస్తుందండి. ఎంత కష్టమైన ఆవిడ పడతానంటారు కానీ మమ్మల్ని పడనివ్వరు, అంత పేషెన్స్. నిజంగా మా Ammamma మా అందరికీ ఇన్స్పిరేషన్ అండి, చాలా హార్డ్ వర్కర్ కూడాను. మా చిన్నప్పుడు ఎంత వేగంగా హాలిడేస్ వస్తాయో, ఎంత వేగంగా Ammamma వాళ్ళ ఇంటికి వెళ్దామని చూసేవాళ్ళం. నిజంగా ఆ చిన్నప్పుడు రోజులు మళ్ళీ వస్తే బాగుంది అనిపిస్తుంది. సో మీరు కూడా మీ అమ్మమ్మతో ఉన్న చైల్డ్హుడ్ memories ని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.